ఆండాళ్ తిరువడిగలే శరణం. 28వ రోజు మన ధనుర్మాస ఉత్సవంలో ఒక దృశ్యాన్ని మనసులో భావన చేద్దాం. మనము నీలాదేవి, గోదాదేవి, పెరియాల్వార్, కులశేఖరాల్వార్, నమ్మాల్వార్, తిరుమళిసై ఆల్వార్, పెయ్యాల్వార్, పూదత్తాల్వార్, పొయ్గై ఆల్వార్, తొండరడిప్పొడి ఆల్వార్, తిరుప్పాని ఆల్వార్, తిరుమంగై ఆల్వార్, మనమంతా కలిసి శ్రీకృష్ణ భగవానుడి ఎదురుగా ఉన్నాము. ఇదొక దృశ్యం, ఇదొకటి భావన చేసి అట్లా పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మనం మన ఇంట్లో ఉండేటటువంటి అర్చామూర్తిగా ఉన్నటువంటి భగవంతుడి ఎదురుగా మనం నిలబడ్డాం. నిలబడి మనం భగవంతుడితో మాట్లాడుకుంటున్నాం. ఇంట్లో ఉండేటటువంటి ఏ దేవతామూర్తి ఉందో ఆ మూర్తితో మనం మాట్లాడుకుంటున్నాం. ఏమని? భగవన్, కొన్ని కోట్లాది జీవరాశులు భయంకరమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి శరీరాలలో పడి కొట్టు మిట్టాడుతూ ఉంటే ఏం అదృష్టం తండ్రి, నీ ఏం అనుగ్రహాన్ని చూపించావు తండ్రి నా మీద, నన్ను తీసుకొచ్చి మానవ శరీరంలో పడేశావు. మనం కోరితే వచ్చింది కాదండి, మనం తెచ్చుకుంటే వచ్చింది కాదు ఈ శరీరం, భగవానుడిచ్చాడు. ఇంతమందిలో ఇన్ని కోట్ల జీవరాశుల్లో మనల్ని ఎన్నుకున్నాడు చూసారా? అది మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి ఇప్పుడు, దాన్ని మనం గుర్తించాలి ఇప్పుడు. ఇది భగవానుడు నువ్వే చేసావు కదా తండ్రి అని మన స్వామితో మాట్లాడుతూ ఉన్నాం. సరే, మానవ శరీరాన్ని ఇచ్చావు, మరి మానవ శరీరంలో ఉన్నటువంటి వారు కూడా ఎన్నెన్ని రకాల కష్టాలు పడుతూ ఉన్నారో, పూటకి తిండి లేక, ఆచరించడానికి సరి అయినటువంటి సనాతనమైనటువంటి ధర్మ మార్గములో లేక ఎన్ని రకాలైనటువంటి దుష్టమైనటువంటి ప్రవర్తనలో ఉన్నారో కదా తండ్రి. అంతమందిలో నుంచి నన్ను తీసుకుని వచ్చి ఇట్లాంటి ఒక సంప్రదాయ కుటుంబంలో, ఆచార కుటుంబంలో, సనాతన ధర్మానికి సంబంధించిన కుటుంబంలో పుట్టించావు కదా తండ్రి, ఇది నువ్వు చేసిందే కదా. ఇంత చేసి నేను ఇన్ని రకాలైనటువంటి నాకు ఇన్ని యోగ్యతలు నువ్వు కల్పించినా మళ్ళీ నేను చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి ఎన్నో రకాలైనటువంటి పాప పనులు చేస్తూనే ఉన్నాను, ఎన్నో రకాల దుష్టమైనటువంటి ఆలోచనలు, దుష్టమైన పనులు చేస్తూనే ఉన్నాను. అయినా సహిస్తూ ఏం చేసావు నువ్వు ఇప్పుడు? నా ఇంట్లోకే వచ్చి కూర్చున్నావు. విగ్రహ స్వరూపంలో మనం తెచ్చుకుంటే వచ్చినటువంటి వాడు కాదండి, చిన్న చూపు చూడొద్దు మనం. మనం అనుకుంటే మనం తీసుకొచ్చి పెట్టుకున్నాం కనుక దేవుడు మన ఇంట్లో ఉన్నాడు అనుకుంటే పొరపాటు. ఆయన కావాలనుకున్నాడు కనుక వచ్చి మన ఇంట్లో ఉన్నాడు.
వచ్చి ఉన్నావు కదా తండ్రి. ఇప్పుడు నువ్వు రావటం వల్ల ఇప్పుడు నాకు ఒక రకమైనటువంటి మర్యాద, నాకు ఒక గౌరవం ఏర్పడింది. నువ్వు వచ్చి నా ఇంట్లో ఉన్నావు, ఈ ఇల్లు ఇచ్చింది నువ్వే, నాకు ఈ జన్మనిచ్చింది నువ్వే, నాకు ఈ ఆచారాన్ని ఇచ్చింది నువ్వే, నాకు ఈ సంప్రదాయాన్ని ఇచ్చింది నువ్వే, నాకు ఈ ధర్మాన్ని ఇచ్చింది నువ్వే. ఇంత చేసి నువ్వు నాతో ఉండటం కోసం ఇక్కడికి వచ్చి కూర్చున్నావు. అయితే నేనేం చేస్తున్నాను? నేను నిన్ను పెద్దగా గుర్తించలేకపోతున్నాను. నువ్వు అంత గొప్పవాడివి, సకల సృష్టికంతటికి కూడా జగత్తుకంతటికి కూడా కారణభూతుడివి, సకల జగత్తునంతటిని కూడా సంకల్ప మాత్రం చేత నడిపించేటటువంటి ఒక సర్వజ్ఞుడివి, అట్లాంటి సర్వస్వతంత్రుడివైనటువంటి ఓయి భగవంతుడా, నువ్వు నాకు అందుబాటులో ఉండటం కోసం, నేను చెప్పినట్టుగా చేయటం కోసమని అచేతనమైనటువంటి ఒక విగ్రహ స్వరూపాన్ని తీసుకుని నా దగ్గర ఉంటే నేను నీ గొప్పతనాన్ని గుర్తించకుండా నువ్వు వచ్చినప్పటి నుండి కూడా నేను నిన్ను చిన్న చూపే చూస్తున్నాను కదా తండ్రి. నీకేం పెడుతున్నానో, ఏం చేస్తున్నానో, ఎన్ని చిన్న చిన్న మాటలతో నిన్ను పలకరించానో, ఇవన్నీ కూడా పొరపాటే నేను చేసింది. నీ యొక్క వైభవాన్ని గుర్తించకుండా నేను చేశాను తండ్రి. నా అజ్ఞానాన్ని, నా పొరపాటుని, నా తప్పులన్నింటినీ క్షమించవా తండ్రి అని మనం మన ఇంటిలో ఉండేటటువంటి భగవన్మూర్తితో మాట్లాడుకోవటమే ఈ రోజుటి పాసురపు యొక్క విశేషమైనటువంటి అర్థం. ఆ విధంగా భగవంతుడు మనకి ఇంట్లోకి వచ్చి మనల్ని కాపాడటం కోసమని మనకి సంతతము బ్రహ్మానంద అనుభూతిని తన యొక్క దివ్యమైనటువంటి సాన్నిధ్య సారూప్య సామీప్య సాలోక్య అనుభూతిని ఇవ్వటం కోసం మన ఇంటికే వచ్చి ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని సంతతము మనం జ్ఞాపకం పెట్టుకుందాం. ఆ భగవన్మూర్తిని మనసారా ధ్యానం చేస్తూ చేసినటువంటి తప్పులన్నీ క్షమించమని ప్రార్థన చేస్తూ ఈ పూట పాటని, అమ్మ చెప్పినటువంటి పాటని పాడుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. కరవైగల్ పిన్ సెన్రు కాణం సేరుందుంబోం அறிவொன்றுமில்லாத வாய்க்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியும் யாமுடையோம்.
కురైవొండ్రుమిల్లాద గోవిందా ఉందన్నోడు ఉరవేల్ నమక్కు ఇంగొழிக்க ఒழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறுபேரலைத்தனவும் சீரியருளாதே இறைவாணி தாராய் பறை ఏలోరెంబావాయి. ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.